ఈ మాసంలోనే నిన్న ఒకరు పుట్టారు. ఎవరు వాళ్ళు? నరసింహస్వామి. ఈ మాసంలోనే నమ్మాళ్వారు కూడా జన్మించారు. ఈ మాసంలోనే భగవద్ రామానుజులు. ఈ మాసంలోనే మన కనకధారా స్తవం కూడా ఆది శంకరాచార్యులు అందించింది ఈ మాసంలోనే. కుచేలునికి శ్రీకృష్ణ పరమాత్మ అటుకులు పెట్టి ఆయన ధనవంతుని చేసింది కూడా ఈ మాసంలోనే. ఈ మాసంలోనే ఒక యుగం ప్రారంభమైంది. ఆ యుగం పేరు త్రేతాయుగం. త్రేతాయుగంలో ఎవరు? త్రేతాయాం రామచంద్ర. కృతయుగములో నిన్న పుట్టిన స్వామి. నిన్న ఎవరు పుట్టినరు? నరసింహస్వామి. కృతయుగంలో నరసింహస్వామి, త్రేతాయుగంలో రామచంద్రుడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, కలియుగంలో వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
కలో వెంకటనాయక. ఈ మాసం చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో అన్నదానాలు చేస్తుండాలి బాగా. ఈ మాసంలోనే నీ నీరును అందరికీ అందించాలి, దాహం తీర్చాలి. అందుకోసం చలివేంద్రాలు కూడా మన శ్రీరామ్ నుంచి బాగా పెడుతూ ఉంటారు. ఈ మాసంలోనే బెల్లం పానకం కూడా దానం చేయాలట. ఏది దానం చేస్తే అది మనకు ఆ సంపదలను అనుగ్రహిస్తాడు పరమాత్మ. ఇది వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలోనే మేము యాదాద్రి మహాపాదయాత్ర పెట్టుకున్నాం. భగవద్ రామానుజ జయంతి, ఆదిశంకర జయంతి రోజున ప్రారంభం చేశాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊళ్ళో కళ్యాణం. ఏం కళ్యాణం? లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేశాం. అలా పది ఊళ్ళలో కళ్యాణం చేస్తూ నిన్న మా యాత్ర పూర్తి చేసుకున్నాం. నిన్న నరసింహ జయంతి సందర్భంగా యాదగిరిగుట్ట చుట్టూ ప్రదక్షిణ చేశాం. గిరి ప్రదక్షిణ అంటారు. దాదాపు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఐదు కిలోమీటర్లు యాదాద్రి చుట్టూ నడుస్తూ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణతో మా గిరి ప్రదక్షిణ చేసుకొని ఉదయం నాలుగు గంటలకే, ఆ తర్వాత ఐదు గంటలకు మెట్ల దారి వెంట వెళ్ళాం. ఆరు గంటలకు అక్కడ మాడవీధులు ఉంటాయి. తిరుమల కనుక మాడవీధులు ఎలా ఉంటాయో యాదాద్రిలో కూడా ఇప్పుడు మాడవీధులు ఉన్నాయి. ఆ మాడవీధులను ప్రదక్షిణ కూడా చేసుకున్నాం ఆరు గంటలకి. ఆరున్నర గంటలకి లోపల గర్భగృహం, గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ చేశాం. ఏడు గంటలకి లక్ష్మీ నరసింహస్వామిని సేవించుకున్నాం, దర్శించుకున్నాం. యాదగిరిగుట్ట ఎంతమంది వెళ్ళారు? అందరూ వెళ్ళే ఉంటారు, దగ్గరే కదా. అక్కడ ఉండే మూర్తులు ఎంతమంది? యాదగిరిగుట్టలో ఉండే నరసింహస్వామి ఎంతమంది?
యాదగిరిగుట్టలో ఐదుగురు ఉంటారు. లోపల గర్భగృహం గర్భాలయంలో ముగ్గురు ఉంటారు. మనకు లోపల మనం ఎప్పుడైనా చూ చూస్తే గమనించండి, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ ఒక అఖండ దీపం ఉంటుంది. అఖండ దీపానికి దగ్గరలోనే జ్వాలా నరసింహస్వామి ఉంటాడు. ఆ జ్వాలా నరసింహస్వామి ఆ కొండకే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. ఇంకో కొండకు అక్కడే పక్కనే యోగా నరసింహస్వామి ఉంటారు, యోగానంద నరసింహస్వామి. ఈ ముగ్గురు పైన గర్భగృహంలో ఉంటారు. మొత్తం యాదాద్రి మొత్తం ఉండే కొండకు ఉగ్ర నరసింహస్వామి. ఎన్నైనా ఇప్పటికీ నాలుగైనాయి. ఇంకొకటి అక్కడ ఆంజనేయ స్వామి గుడి చూశారా మీరు? లోపల ఆంజనేయ స్వామి గుడి వెనకాతల గండబేరుండ నరసింహస్వామి అంటారు. ఇది ఐదు రూపాయలతో అక్కడ స్వామి వేంచేసి ఉంటారు. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు ఈ ఐదు రూపాయలను కూడా మననం చేసుకోవాలి. జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, గండబేరుండ నరసింహస్వామి, ఈ విధంగా ఐదు రూపాయలతో వెలుగుతున్న యాదగిరిగుట్ట ప్రాంతం. అక్కడ మేము నిన్న కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి అక్కడ ఒక నక్షత్రశాల ఉంది మా ఆశ్రమంలో. ఆ నక్షత్రశాలలో స్వామి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేశాం. ఎందుకంటే పైన నరసింహ జయంతి సందర్భంగా మూడు రోజుల పాటు కళ్యాణం చేయరు. మూడు రోజులు పండుగ చేస్తారు. ఆ పండుగ సందర్భంగా కళ్యాణం ఉండదు. ఆ సందర్భంగా నరసింహస్వామి పెరుమాళ్ళను మేము ఆ నక్షత్ర వృక్షశాలలో పెట్టేసి శాంతి కళ్యాణం చేశాం. శాంతి కళ్యాణం అయిన తర్వాత అందరికి కూడా తదియారాధన చేశాం. ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రకృతి మాతను అర్చన చేసి నరసింహస్వామి కళ్యాణ ఉత్సవ సందర్భంగా నరసింహస్వామిని టపాకాయలతో, కొన్ని కొన్ని డ్యాన్స్ ప్రోగ్రాములతో, భజనతో, నాద సంకీర్తనతో ఇవన్నీ కూడా బాగా స్వామిని ఆటలు ఆడిస్తూ ఆ తర్వాత స్వామి యొక్క అనుగ్రహం తీసుకొని అక్కడే తదియారాధన, అంటే తదియారాధన అంటే భోజనం చేశాం. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం మన ఆలయానికి వచ్చి అమ్మను సేవించుకున్నాం. రాత్రి తొమ్మిది అయింది మేము వచ్చేసరికి. నరసింహ జయంతి సందర్భంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. అంతకుముందు రెండు నెలల క్రితం మేము తిరుమల కూడా వెళ్ళి నలభై ఎనిమిది కళ్యాణాలు, ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాలు పద పదైతే అప్పుడు నలభై ఎనిమిది రోజుల పాటు నలభై ఎనిమిది కళ్యాణాలు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు చేస్తూ ఊరూరా కళ్యాణం చేస్తూ అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నాం. అది కూడా చాలా అమ్మవారి అనుగ్రహం చేత బాగా జరిగింది. యాదాద్రి ప్రయాణం కూడా బాగా జరిగింది. ఒక్కొక్క ఊళ్ళో కూడా చాలామంది ఆహ్వానించి గౌరవంగా ఆ తర్వాత కళ్యాణోత్సవాన్ని కూడా అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. మొదటి కళ్యాణం మన సికింద్రాబాద్ ఇస్కాన్ టెంపుల్ అయింది. అక్కడ చాలా వెయ్యి పైనే వచ్చారు. ఇస్కాన్ సికింద్రాబాద్లో అయింది. రెండవ కళ్యాణం హబ్సిగూడ రామాలయం, మూడవ కళ్యాణం నాగారం నాగలింగేశ్వర స్వామి దేవాలయం, అలాగే అక్కడే రాంపల్లిలో ఉమామహేశ్వర దేవాలయం, బీబీ నగర్ వేణుగోపాల స్వామి దేవాలయం, మహదేవపురం వేణుగోపాల స్వామి దేవాలయం, అలాగే భువనగిరి అయ్యప్ప స్వామి దేవాలయం, ఆ తర్వాత స్వర్ణగిరి మన కొత్తగా నిర్మించిన స్వర్ణగిరిలో కళ్యాణ మంటపంలో చాలా వైభవంగా జరిగింది. అక్కడ స్వర్ణగిరి ప్రాంతం వారందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేశారు. అక్కడ మానేపల్లి వారు నిర్వహిస్తున్నారు, వాళ్ళే యజమానులు, వారి కులదైవం లక్ష్మీ నరసింహస్వామి. అందుకోసం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని కూడా వాళ్ళు బాగా నిర్వహించుకున్నారు. ఆ స్వర్ణగిరి అయిపోయిన తర్వాత మళ్ళీ మేము సురేంద్రపురి, సురేంద్రపురిలో మీరు చూసే ఉంటారు అందరూ. సురేంద్రపురిలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం చేసి ఆ సురేంద్రపురి నుంచి యాదాద్రి వరకు నడిచి ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తూ మేము ఆ రోజు నిన్న పూర్తి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. నిన్న నృసింహస్వామి జయంతి కనుక ఒకసారి నృసింహస్వామి జయంతి సందర్భంగా ఆ తల్లిని కూడా మనం విన్నపం చేసుకుందాం. నిన్న విన్నపం చేసుకున్నాం. నిన్న కూడా నమ్మాళ్వార్ తిరునక్షత్రం ఆళ్వార్లలో మొదటి వారు.